ఉన్నాను సార్. ఎక్కడన్నా సరే పై అధికారులు కానీ ఎవరన్నా తప్పు చేశారు, అవినీతి చేశారంటే మాత్రం.
నమస్తే అందరికీ. పాపం అతను అవినీతిపై పోరాటం చేస్తున్నాడు, అది నెరవేరదు. నేను ఎన్నో రోజుల నుంచి చేస్తున్నాను. ఏ గవర్నమెంట్ వచ్చినా అవినీతి అలాగనే ఉంది. ఎందుకంటే మెయిన్ కేంద్రంలోనే అవినీతి ఉంది కాబట్టి. కానీ కొంత కొంత తగ్గించాలి. ఇప్పుడు ఈ లంజా కొడుకులకి అంటే లంచాలు మింగే ఇటువంటి నా కొడుకులు గవర్నమెంట్ ఉద్యోగాలు ఎందుకు? మీకెందుకురా వెధవ లంజా కొడకలారా, మీకు ఎందుకు? ఇటువంటి వాళ్ళని డిస్మిస్ చేసి ఇంట్లో కూర్చోబెట్టి చదువుకున్న బిడ్డలు వేలాది మంది ఉన్నారు. వేలాది మంది సంవత్సరానికి లక్షలాది మంది పాస్డ్ అవుట్ అవుతున్నారు. వాళ్ళకి ఇవ్వచ్చు కదా, ఎందుకు సార్? ఎందుకు? ఫస్ట్ మీరు చేయాల్సిన పని ఇటువంటి వాళ్ళని డిస్మిస్ చేయండి.